Hello everyone, welcome to Sahasra's Little World. ఈరోజు స్పెషల్ చికెన్ లివర్ ఫ్రై. ఈ రెసిపీని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఈ చికెన్ లివర్ని బగారా రైస్లో కానీ వైట్ రైస్లో కానీ వేసుకొని తింటే ఆహా, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మరి ఈజీగా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ లివర్ని తీసుకుంటున్నాను. దీన్ని బాగా కడిగి అలా పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెని తీసుకొని అది వేడయ్యాక దానిలోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడి అవ్వగానే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వీటిలో వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్, సగం చెంచా పసుపుని వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత వీటిలోకి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ లివర్ ఉంది కదా, అది వేసుకోవాలి. తర్వాత వీటిని బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు నీచు వాసన అనేది రాదు. తర్వాత వీటిలోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చెంచాతోని రెండు చెంచాల ఉప్పు వేసుకుంటున్నాను. మీ ఇంట్లో పెద్ద స్పూన్ అయితే ఒక చెంచా ఉప్పు సరిపోతుంది. తర్వాత వీటిని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చెంచా కారం వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ చికెన్ లివర్కి ఒక చెంచా కారం సరిపోతుంది. తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత మరో మూడు నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. అంతే అండి, చికెన్ లివర్ ఫ్రై రెడీ. లాస్ట్లో ఇలా కొద్దిగా కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. వేడి వేడి రైస్లోకి ఈ చికెన్ లివర్ ఫ్రైని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.